సర్వేపల్లి రాధాకృష్ణన్ పుట్టినరోజును పురస్కరించుకుని సెప్టెంబర్ ఐదవ తేదీన ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటాం. కానీ అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలోని ఆదర్శ పాఠశాలలో ఈ ఉపాధ్యాయ దినోత్సవాన్ని వినూత్నంగా వేడుకలు జరుపుకుంటున్నారు. ప్రస్తుతం మనం అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలోని ఆదర్శ పాఠశాల వద్ద ఉన్నాం. ఈ పాఠశాలలో ఏ విధంగా ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు నిర్వహిస్తున్నారు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
లావణ్య, నేను ఏపీ మోడల్ స్కూల్ తాడిపత్రిలో ప్రిన్సిపల్గా వర్క్ చేస్తున్నాను. ఐదో తేదీ ఈరోజు మేమందరం ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాం. చాలా సంతోషంగా ఉంది. పిల్లలు మేము వచ్చేసరికి మాకంటే ముందే పాఠశాలకు చేరుకొని ముగ్గులు వేసి అలంకరించేసి, టీచర్లు వచ్చేసరికి దారిలో నిల్చొని అందరూ ఆ టీచర్లు ఒక్కొక్కరు వస్తుంటే ఒక్కొక్కరికి ఫ్లవర్స్ ఇచ్చేసి అందరినీ ఇన్వైట్ చేయడము చాలా సంతోషంగా అనిపించింది. ఎంతో ఎమోషనల్గా ఎంతో ఎమోషనల్ అయ్యాము. అలాగే టీచర్స్ కోసం చాలా కార్యక్రమాలన్నీ అరేంజ్ చేశారు. టీచర్ల లాగా మా షూస్లోకి వాళ్ళే కాలు పెట్టేసి వాళ్ళు టీచర్లు అయిపోయి ఈరోజు పాఠం చెప్పడం ఎంతో ఆనందంగా ఉంది. నిన్న మొన్న సిక్స్త్ క్లాస్ అయిపోయి ఏడో తరగతికి చేరుకొని అప్పుడే మూడో మూడు నెలలు కూడా కాకముందే అనర్గళంగా ఉపాధ్యాయుల్లాగా పాఠాలు చెప్తున్న మా విద్యార్థుల్ని చూసి నాకు చాలా సంతోషం వేసింది ఈరోజు. అలాగే ఉపాధ్యాయులందరికీ సన్మాన కార్యక్రమం కూడా పిల్లలు చేపట్టారు. ఈ మొత్తం కార్యక్రమాలన్నీ పిల్లలు తమంతట తాము ఆర్గనైజ్ చేసుకోవడం అనేది వాళ్ళ ఆర్గనైజింగ్ స్కిల్స్, వాళ్ళలో ఉన్న స్కిల్స్ చూస్తే అత్యంత అత్యంత ఆశ్చర్యంగా అనిపిస్తోంది. అలాగే ఆఫ్టర్నూన్ సెషన్లో టీచర్లందరికీ వాళ్ళు గేమ్స్ కూడా కండక్ట్ చేస్తున్నారు, ప్రైజెస్ ఇస్తున్నారు. ఇంత చాలా సంతోషంగా ఉంది. పిల్లలు ఇంత ఆలోచన ధోరణి ఇంత చక్కగా ఉంటుందనేసి వాళ్ళల్లో కనుక్కోవడం మాకే ఆశ్చర్యంగా అనిపిస్తోంది.
నా పేరు బి వైష్ణవి. నేను ఏపీ మోడల్ ఆదర్శ పాఠశాలలో ఏడవ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను మా విద్యా మా స్నేహితురాలు ఆరు మంది ఉపాధ్యాయులుగా స్కిట్ చేశాము. అలా చేయడం నాకు చాలా ఆనంద ఆనందించడం ఆనందకరంగా ఉంది. అలాగే నా పెద్ద అయిన తర్వాత కూడా నేను టీచర్ అవ్వాలని నా కోరిక. ఎందుకంటే ఏ వృత్తిలోని అనుభూతి టీచర్ వృత్తిలో ఉంది. Thank you.
వైనేహ, నేను ఏపీ మోడల్ స్కూల్లో చదువుతున్నాను. నేను ఉపాధ్యాయులుగా మారి పిల్లలందరికీ చదువు చెప్పాము. నా తోటి ఉపాధ్యాయు నా తోటి స్నేహితులు అందరము ఉపాధ్యాయుడుగా యాక్షన్ చేశాము. మాకు చాలా ఆనందముగా ఉంది. ఈరోజు మేము ఈ యాక్టింగ్ చేసినందుకు మేము చాలా గర్వపడుతున్నాము.
నా పేరు నవ్యశ్రీ. నేను ఏపీ మోడల్ స్కూల్లో చదువుతున్నాను. ఈరోజు మా టీచర్స్ డే సందర్భంగా నేను మరియు నా స్నేహితులు కలిసి ఉపాధ్యాయులుగా మారి, నేను వచ్చేసి సోషల్ టీచర్, ఉపాధ్యాయులుగా మారి ఒక స్కిట్ లాగా చేశాము.
నేను మా స్నేహితులు అందరూ కలిసి ఉపాధ్యాయులకి సన్మానం, శాల్వా కప్పి సన్మా సన్మానం చేశాము. సో కాబట్టి నాకు అట్లా సన్మానం చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
అందరికీ మా మా పాఠశాల పేరు ఏపీ మోడల్ స్కూల్. ఈరోజు ఉపాధ్యాయుల సందర్భంగా నేను తెలుగు టీచర్గా యాక్ట్ చేస్తున్నాను. మా గురువులందరికీ సన్మానం చేసి మా గురువులందరికీ సన్మానం చేసి వాళ్లకు శాల్వా చేసి కట్టినందుకు మాకు చాలా సందర్భంగా ఉంది. మా స్నేహితులందరూ కూడా బాగా చేశారు. నాకు చాలా సంతోషంగా ఉంది. నేను జీవితంలో తెలుగు మేడంగా తెలుగు మేడం కావాలని నా కోరిక.
Hello. Good morning to all. Sit down. Hello everyone. My name is Jubera. I am the principal in A P Model School. Happy Teachers Day to all. Thank you.
Morning to everyone. My name is Neha. నేను సైన్స్ టీచర్ని. Today's chapter is nutrition in plants. Today's concept is photosynthesis, food making process in plants. What is photosynthesis?
Preparing food.
Yeah, in plant making the food is called photosynthesis. Leaves are the food factories of plants. ప్రధానంగా మొక్కలలో లీవ్స్ అనేటివి ప్రధానమైనవి పార్ట్స్ అన్నమాట. Therefore all the raw materials must reach the leaf. ఈ రా మెటీరియల్స్ ఉంటాయి కదా, రా మెటీరియల్స్ మీన్స్ యా పిండి పదార్థాలు అనేటివి లీఫ్కి చేరుతుంది. వాటర్ అండ్ మినరల్స్ ఎక్కడ ఉంటాయి? సాయిల్లో ఉంటాయి.